ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము 3వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీత గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుతాను. ఇదిగో సొలొమోను పల్లకి వచ్చుచున్నది, 60 మంది శూరులు దానికి పరివారము, వారు ఇశ్రాయేలీయులలో పరాక్రమశాలులు, వారందరూ ఖడ్గదారులు, యుద్ధవీరులు. రాత్రి భయము చేత వారు ఖడ్గము ధరించి వచ్చుచున్నారు. పల్లకి ప్రయాణాన్ని సూచిస్తుంది. పల్లకిలో సొలొమోను, షోలమితి ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. ఈ పల్లకి మన పరమ సొలొమోను అయినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి చెందినది. 60 మంది శూరులు ఈ పల్లకీకి పరిచారకులుగా ఉన్నారు. ప్రభు పనికి ఆయన బిడ్డలంతా పరిచర్య చేసేవారుగా ఉండాలి. పల్లకీని ఎలాగైతే భుజాల మీద మోస్తారో అలాగే దేవుని పనిని, మన ప్రభువు పనిని మన భుజాల మీద మోయాలి. దేవుని బిడ్డలైనటువంటి మనం దేవుని పల్లకీని మోస్తున్నాం. ఈ శ్రేష్టమైన పనిలో 60 మంది ఉన్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. ఈ 60 మంది ఒక్కటిగా ఉండి ఐక్యతతో వాళ్ళు మోయాలి. అలాగే మనం కూడా ఐక్యతతో ప్రభు పని జరిగించాలి. ఐక్యత ఏ విధంగా ఉండాలో కొన్ని వాక్యాలు మనం చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 10వ వచనం. సహోదరులారా, మీరందరూ ఏకభావముతో మాట్లాడవలననియు, మీలో కక్షలు లేక ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలెననియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మిమ్మును వేడుకొనుచున్నాను. ఈ భాగంలో అపొస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి ఈ ఉత్తరాన్ని రాస్తూ, కొరింథీలో ఉన్న సంఘ విశ్వాసులందరూ ఏకభావముతో మాట్లాడాలని, వారి మధ్యలో కక్షలు లేకుండా వారు ఏక మనస్సుతో ఏక తాత్పర్యముతో వారు సన్నద్ధులై ఉండవలనని మిమ్మల్ని వేడుకుంటున్నాను అని పౌలు గారు కొరింథీ సంఘానికి రాశారు. ఎందుకంటే వాళ్ళలో కలహాలు ఉన్నాయి, వాళ్ళలో విభజనలు ఉన్నాయి. విభజనలు అంటే పార్టీ తత్వాలు అన్నమాట. వారిలో కలహాలు ఉన్నాయి, వారిలో పార్టీ తత్వాలు ఉన్నాయి. నేను ఒకడిని, నేను పౌలు వాడిని, నేనేమో అపోల్లోకు చెందినవాడిని, నేను క్రీస్తు వాడను, నేను కేఫా వాడను. ఇలాగా వారికి మధ్యలో విభజనలు ఉన్నాయి. ఒకళ్ళంటే ఒకళ్ళకి పడట్లేదు. అంతేకాదు, ఆ సంఘంలో చాలా లోటుపాట్లు ఉన్నాయి. ఒకరికి ఒకరు కీడు చేసుకోవడం, ఒకరి జీవితాలను మరొకరు నాశనం చేయడం, విగ్రహారాధన, ఇలాంటివన్నీ కూడా ఆ కొరింథీ సంఘంలో ఉన్నాయి. అందుకే పౌలు గారు రాస్తున్నాడు, వారు అనేక సార్లు ఐక్యతను కోల్పోయారు కాబట్టి వారంతా ఏకభావంతో ప్రభువును సేవించాలని పౌలు తెలియజేస్తున్నాడు. ఏకభావము అంటే మాటల్లో ఐక్యత, అంటే ఒకే మాటపై అందరూ నిలబడాలి, కక్షలు ఉండకూడదు. పౌలు యొక్క ఉద్దేశం యొక్క సారాంశం ఇది. ఐక్యత దారిలోనే వారిని నడిపించాలనేది పౌలు యొక్క తాత్పర్యం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 13వ అధ్యాయం, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 13వ అధ్యాయం 11వ వచనం చదివితే, తుదకు సహోదరులారా సంతోషించుడి, సంపూర్ణులై ఉండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనస్సు గలవారై ఉండుడి, సమాధానముగా ఉండుడి, ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడై ఉండును. మరలా ఐక్యతను గూర్చి పౌలు గారు సెలవిస్తున్నాడు.
ఈ వచనం ముగింపు వచనం అన్నమాట. పత్రికను ముగిస్తూ ఐక్యతను గూర్చి ప్రభు మరల కొరింథీయులకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ప్రభు యొక్క పల్లకిని మోస్తూ ఆయన పని చేసేటువంటి దేవుని బిడ్డల్లో ఐక్యత ఉండాలి. పేతురు మొదటి పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం, తుదకు మీరందరూ ఏక మనస్కులై ఒకరి సుఖదుఖముల యందు ఒకరు పాలుపడి సహోదర ప్రేమ గలవారును కరుణాచిత్తులను వినయ మనస్కులునై ఉండుడి. ఇక్కడ పేతురు గారు కూడా విశ్వాసులంతా ఏక మనస్సు గలవారై ఉండాలని హెచ్చరిస్తున్నాడు. ఏక మనస్సు అంటే ఏంటో పేతురు గారు వివరిస్తున్నాడు. ఒకరినొకరు ప్రేమించాలి, ఒకరి సుఖ దుఃఖాల్లో మరొకరు పాలు పొందాలి, సహోదర ప్రేమ గలవారై ఉండాలి, కరుణాచిత్తులుగా ఉండాలి, వినయ మనస్కులై ఉండాలి. చూడండి ఎన్ని విషయాలు చెప్పాడు. ఒకరినొకరు ప్రేమించాలి, ఒకరి సుఖ దుఃఖాల్లో మరొకరు పాలు పొందాలి, సహోదర ప్రేమ గలవారై ఉండాలి, కరుణాచిత్తులుగా ఉండాలి, కఠిన మనస్కులుగా ఉండకూడదు, వినయ మనస్కులై ఉండాలి. నేనెందుకు తగ్గాలి, నేనెందుకు క్షమాపణ అడగాలి, నేనే తప్పు చేయలేదని కొంతమంది వినయం ఉండదు, వినయ మనస్కులుగా ఉండరు. వినయ మనస్కులై ఉండాలి, కరుణాచిత్తులై ఉండాలి. అంటే తప్పు చేశారనుకోండి ఎవరైనా ఎదుటి వాళ్ళు, ఇంకా వాళ్ళని క్షమించను, నేను ఎలాగే మొండిగా ఉంటానంటే ఎలాగా, నేను వాళ్ళని క్షమించను అనేటువంటి ధోరణి మనలో ఉండకూడదు. ఒకవేళ మనము ఎదుటి వాళ్ళని క్షమించకపోతే మన పాపాలు కూడా నిలిచి ఉంటాయి. అది ప్రభువే చెప్పారు. ఎదుటి వాళ్ళని క్షమించకపోతే మన పాపాలు కూడా ఆయన క్షమించడు. కాబట్టి ఏకమనస్సు కలవారై ఉండాలంటున్నాడు. ఒకరినొకరు ప్రేమించడం, ఒకరినొకరు ప్రేమించాలి, ద్వేషాన్ని పెంచుకోకూడదు. ప్రేమకు బదులుగా కక్ష, ద్వేషం, పగ మనలో ఉండకూడదు. ఒకరి సుఖ దుఃఖాల్లో మరొకరు పాలు పొందాలి.
ఎదుటి వాళ్ళని కష్టపెట్టకూడదు. ఇంకా ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం చూస్తే, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం, కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకునుటయందు శ్రద్ధ గలవారై ప్రేమతో ఒకనినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలుకొనుచున్నా. సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగి ఉండాలి. విశ్వాసులంతా ప్రేమ అనే బంధము చేత కట్టబడాలి. దేవుని ఆత్మ కలిగించే ఐక్యతను శ్రద్ధగా కాపాడుకోవాలి. ప్రేమతో ఒకరిని ఒకడు సహించాలి, ఒకరిని ఒకడు ద్వేషించకూడదు. కీడు చేసిన వారిని కూడా ప్రేమించాలి. వారి పట్ల ఓర్పు కలిగి జీవించాలి. వారిని సహించాలి. త్వరగా కోప్పడకూడదు. కోపం నిలిచి ఉండకూడదు. నెలల తరబడి, వారాల తరబడి, రోజుల తరబడి మన కోపము నిలిచి ఉండకూడదు. సూర్యుడు అస్తమించులోపు నీ కోపం సమసిపోవాలి. దానిని మించితే దేవుని ఆజ్ఞను అతిక్రమించినట్టు. ప్రేమతో కూడినటువంటి దీర్ఘశాంతము ప్రతి ఒక్కరి పట్ల మనం చూపాలి. కాబట్టి ఆ రీతిగా ఈ విషయాల ద్వారా మనం ఐక్యతగా ఏ రీతిగా ఉండాలో నేర్చుకోవాలి. ఇంకా ఇదే వచనంలో మనం చదివితే, మన భాగంలో 7వ వచనంలో చదివితే, సొలొమోను పల్లకి మోసేవారు ఐక్యతగా మోయాలని మనం ధ్యానం చేసాం. అంతేకాదు, బరువైన పల్లకిని భుజాలపై మోయాలి. దేవుని పనిని మన సొంత పని కంటే ఎక్కువగా మనం భావించాలి. అది దాని అర్థం. మన సొంత పనుల కంటే దేవుని పనిని భారంతో మనం మోయకపోతే ప్రభు పని మనం సరిగా చేయటలేదు అని జ్ఞాపకం ఉంచుకోవాలి. ప్రభు పనిని ఏ విధంగా మోయాలో కొన్ని వాక్యాలు మనకు నేర్పిస్తాయి. కొన్ని వాక్యాలు ప్రభు పనిని మనం ఏ రీతిగా మోయాలి? మత్తయి సువార్త 11వ అధ్యాయం 29వ వచనం. నేను సాత్వికుడను దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలైనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. ఈ వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు నా కాడి మోయుడి అంటున్నారు. అనుదినము మన కాడి, అనుదినము ఆయన కాడిని మనం ఎత్తుకోవాలి. ప్రభు మనపై ఉంచిన కాడి సులువుగా ఉంటుంది, తేలిగ్గా ఉంటుందని ప్రభువే సెలవిచ్చారు. సహజంగా కాడి చాలా బరువుగా ఉంటుంది, కానీ ప్రభువు కాడి సులువు, తేలిక. కారణం ఏంటంటే కాడిని రెండెద్దులు మోస్తాయి, అలాగే కాడిని ఇద్దరు మనుషులు మోయాలి. ఇక్కడ ప్రభు కాడి ఒక ప్రక్క మనం మోస్తే మరొక ప్రక్క ప్రభువే ఉండి మోస్తాడు. అంటే ఆయన ఎల్లప్పుడూ మన ప్రక్కనే ఉంటాడు. కాబట్టి ఆయన కాడి నమ్మకంగా మనం మోయడం నేర్చుకోవాలి. గలతీ పత్రిక 6వ అధ్యాయం 2వ వచనం. ఒకని భారములో ఒకడు భరించి ఇలాగు క్రీస్తు నియమమును సంపూర్తిగా నెరవేర్చుడు, పూర్తిగా నెరవేర్చుడు. ఒకని భారమునొకడు భరించాలని ప్రభు మనకు సెలవిస్తున్నాడు. సొలొమోను పల్లకి మోసే 60 మంది భారాన్ని పంచుకుంటున్నారు. దేవుని బిడ్డలైనటువంటి మనం కూడా ఇతరుల భారాలను పంచుకోవాలి. పొరుగువారి కష్ట నష్టాల్లో, బాధల్లో మనం చూసి చూడనట్టుగా ఉండకూడదు. ఒకని భారం మరొకరు భరించాలని ప్రభువే ఈ నియమాన్ని ఏర్పాటు చేశారు. అందువలన మన సహోదరులను ప్రేమించి వారి భారాలు మనం భరించాలి. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం 13వ వచనం. సర్వలోకనాథుడగు యెహోవా నిబంధన మందసమును మోయు యాజకుల అరకాళ్ళు యొర్దాను నీళ్లను ముట్టగానే, యొర్దాను నీళ్లు అనగా ఎగువ నుండి పారు నీళ్లు ఆపబడి ఏకరాశిగా నిలుచును. సర్వలోకనాథుడగు యెహోవా మందసాన్ని యాజకులు మోశారు. ప్రభు మనకు అప్పగించిన పని భారమైందే. భారమైన పనిని నమ్మకంగా మోయాలి.
యాజకులు మందసాన్ని మోసి గొప్ప జయాన్ని పొందారు. అదేవిధంగా ప్రభు మనపై ఆయన పని భారం ఏదైనా మోపుతాడో దాన్ని నమ్మకంగా మోయడమే జయ జీవితం అవుతుంది. ప్రభు పని భారాన్ని మోయకుండా అశ్రద్ధ చేయడం, దానివల్ల అపజయం కలుగుతుంది. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 21వ వచనం. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీ విషయంలో జాగ్రత్త పడుడు, విశ్రాంతి దినమున ఏ బరువును మోయకుడి, యెరూషలేము గుమ్మములలో గుండా ఏ బరువును తీసుకుని రాకుడి. ఈ వచనంలో యిర్మీయా దేవుని ప్రజలను హెచ్చరిస్తున్నాడు. విశ్రాంతి దినమున దేవుని ప్రజలు ఏ బరువును మోయకూడదని యిర్మీయా సెలవిస్తున్నాడు. ఇక్కడ మనం గ్రహించినట్లయితే దేవుని ప్రజలు ఎవ్వరి పని బరువు వారే మోయాలి. ఉద్యోగాల్లో, ఇంటిలో, సేవలో మన పని భారం ప్రభు మనకు అప్పగించాడు. ప్రతి చోట నమ్మకంగా మన పనులు మనం చేయాలి. కొందరేమో దేవుని పనిని అశ్రద్ధ చేసి మిగిలిన పనులే ఎక్కువగా చూసుకుంటారు. కానీ దేవుని బిడ్డలమైనటువంటి మనం ప్రభు పనికి ప్రాధాన్యత ఇవ్వాలి. అదే సమయంలో మనకిచ్చినటువంటి ఉద్యోగాల్ని ఎప్పుడూ అశ్రద్ధ చేయకూడదు. అయితే దేవుని సేవించేటువంటి దినంలో, ప్రభు దినాన లోక సంబంధమైన పనులు పెట్టుకోకూడదు. ఆ దినమున లోక సంబంధమైన బరువులకు అంటే పనులకు ప్రాధాన్యత ఇవ్వకూడదు. ప్రభు దినాన్ని ప్రభు సన్నిధిలో ఆయన్ని ఆరాధిస్తూ ఆయన నామమును మహిమపరచు నిమిత్తం ఆయన సన్నిధిలో గడపడం మనం నేర్చుకోవాలి. ఆ దినాన్న మన సొంత పని భారాల్లో ఉండడం మనకు ఆశీర్వాదం కాదు. సొలొమోను పల్లకి మోసేవారు 60 మంది కూడా శూరులే. వారు దేవుని పరిచారకులు, పరాక్రమశాలులు, ఖడ్గమును ధరించిన యుద్ధ వీరులు. రాత్రి భయము చేత వారు ఖడ్గము ధరించి వచ్చుచున్నారు. కాబట్టి సొలొమోను పల్లకి మోసేవారి, కాసేవారి ఆ యుద్ధ వీరులను మనం చూసి మనం ఆత్మీయ పాఠాలు నేర్చుకోవాలి. 8వ వచనంలో మనం చూస్తాం, రాత్రి భయము చేత వారు ఖడ్గమును ధరించి వచ్చారు.
రాత్రి భయము చేత వారు ఖడ్గము ధరించి వచ్చుచున్నారు అంటాడు. భూలోకంలో సంఘం ఉన్నంతకాలం అంటే ఎన్ని సంవత్సరాలైనా అది రాత్రి కాలమే. ఎందుకంటే నీతి సూర్యుడైన యేసుక్రీస్తు ప్రభు బెత్లెహేములో ఉదయించాడు, కల్వరిలో అస్తమించాడు, పరమునకు ఎక్కి వెళ్ళాడు. ఆయన వెళ్ళిన దగ్గర నుంచి ఇది రాత్రి కాలమే. ఈ రాత్రి కాలం ఎప్పటి వరకు అంటే సంఘము ఆయన రాకడలో ఎత్తబడే వరకు ఈ లోకంలో ఉన్న కాలం అంతా రాత్రి కాలం వంటిది. దేవుడిచ్చినటువంటి వెలుగును పోగొట్టుకున్నాడు అపవాది. వాడు చీకటిగా మారిపోయాడు. వాడున్న చోటు ఏంటంటే పాతాళమందలి కటిక చీకటి గల బిలములో వాడు త్రోయబడతాడు. వాడి పని జరుగుతున్నది భూమి మీద. వాడు చీకటి పనులన్నీ మానవుల చేత చేయిస్తాడు. రాత్రి కాలమందు మనకు కూడా భయం కలగడం సహజం. ఎందుకంటే రాత్రి కాలమందే భయంకరమైనటువంటి సంఘటనలు జరుగుతాయి. అలాగే భూలోకమున రాత్రి యందు అంటే ఈ కాలంలో సైతాను, వాడి దెయ్యాలు, అలాగే పాపము, వ్యాధి, మరణము, అనేకమైనటువంటి హానికరమైనవి చీకట్లో ఉన్నాయి. కాబట్టి అలాంటి వాళ్ళనే భయపడడం సహజమే. కాబట్టి రాత్రి భయము చేత శూరులైనటువంటి ఈ 60 మంది పనివారు ఖడ్గము ధరించి వస్తూ ఉన్నారు. కాబట్టి చీకటిలో ఉన్న చీకటి శక్తులు ఉన్న ఈ స్థలమందు వాక్యం అనే వెలుగైన ఖడ్గము మనకు కావాలి. కాబట్టి వెలుగై ఉన్న వాక్యం అనే ఖడ్గాన్ని ధరించి వారు వస్తున్నారు. అందుకే హెబ్రీ పత్రిక 4:12 మనం చదువుతాం, దేవుని వాక్యము రెండంచుల వాడి అయిన ఖడ్గము కంటే కూడా పదునైనది. ఇంకా రాత్రికాలం అంటే 7 ఏండ్ల శ్రమల కాలం. అప్పుడు పూర్తిగా సాతాను యొక్క పాలనే ఉంటుంది. అది కూడా భయంకరమైన రాత్రికాలం. దాని నుండి తప్పించుకోవడానికే సంఘం వాక్యం అనే ఖడ్గమును ధరించి సాగుతాం. భూలోకమందలి విశ్వాసి ఎంత శక్తిగల భక్తుడైనా ఏదో ఒక విషయంలో ఎక్కడో ఒక చోట పడిపోతాడు.
ఇలా పడిపోయినటువంటి భక్తులు పరిశుద్ధ గ్రంథంలోను, సంఘ చరిత్రలోను, ఈనాటి కాలంలోనూ అనేకులు ఉన్నారు. కనుక భయముండుట సహజమే. అందుకనే అపొస్తలుడైన పౌలు గారు తాను నిలుచుచున్నానని తలంచుకునేవాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను అని పలుకుతాడు. కొరింథీ మొదటి పత్రిక 10:12. కాబట్టి మనం రాత్రి కాలమునకు భయపడకూడదు. రాత్రికాల భయానికి భయపడకూడదు. మనకు భయం కలిగినా సరే వాక్య ఖడ్గము మనకుంది. ఒక భక్తుడు అన్నాడు, పరిశుద్ధ గ్రంథంలో 366 సార్లు ఉందంట భయపడవద్దు అని. అంటే ప్రతిదినం దేవుని వాక్య ఖడ్గాన్ని నువ్వు ధరిస్తే ప్రతిరోజు వాక్యం నీతో మాట్లాడుతుంది, భయపడవద్దని. దైవ వాక్యాన్ని మనం అనుసరించి మనం ప్రార్థించాలి. ప్రార్థనా శక్తితో మనం ప్రతి భయాన్ని పారద్రోలగలం. పరిశుద్ధాత్మ నడుపుదలతో మనం ప్రతి భయాన్ని నుంచి విడుదల పొందగలం. కాబట్టి మనం భయపడాల్సిన అవసరత లేదు. ఎందుకంటే దేవుని ఎదుట, ఆయన వాక్యం ఎదుట, సంఘం ఎదుట సాతాను వాడి క్రియలు నిలవలేవు. కాబట్టి వారు 60 మంది కూడా ఐక్యతగా ఉన్నట్టు దేవుని బిడ్డలైన మనం ఐక్యతగా ఉండాలి. వారు శూరులుగా ఉన్నట్టు మనము విశ్వాసులమే కాకుండా విశ్వాస వీరులుగా ఉండాలి. వారు ఖడ్గమును ధరించినట్లు మనం కూడా దేవుని వాక్యం అనే ఖడ్గాన్ని ధరించాలి. ధైర్యంగా ప్రభు పని మనం చేయాలి. మన హృదయాల్లో దేవుని వాక్యాన్ని సమృద్ధిగా నివసింపనీయాలి. రాత్రి వేళ అనేక భయాలు కలుగుతాయి. కీర్తనకారుడు అంటాడు 91వ కీర్తనలో మొదటి 5వ వచనం చదివితే 91:5, రాత్రివేళ కలుగు భయమునకైనను అంటాడు. రాత్రివేళ భయం కలుగుతుందని కీర్తనకారుడు చెబుతున్నాడు. ప్రభువునందు విశ్వాసం ఉంచినటువంటి మనం ఏ భయము లేక ఆయన మహిమ కొరకు మనం జీవించాలి. ఆయన మహిమ కొరకు మనం జీవించాలి. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుడుతుంది అంటాడు 112వ కీర్తన 4వ వచనంలో. కాబట్టి యథార్థవంతులైన ఆయన బిడ్డలకు దేవుడు వెలుగు కలిగిస్తాడు. అనేక సార్లు మన జీవిత యాత్రలో చీకటి అనుభవాలు ఎదుర్కోవలసి ఉంది. కష్టాలు, కన్నీరు, అనారోగ్యం, అస్వస్థత, బలహీనత, ఆర్థిక ఇబ్బందులు, ఇలాంటివన్నీ కూడా మన జీవితంలో చీకటిని తీసుకొస్తాయి.
ఇట్టి చీకటి అనుభవాల్లో ప్రభు తన వెలుగును మనకు దయచేస్తాడు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.